పైకి కనిపించేదంతా మంచి కాదు, నీకు కనిపించని ప్రపంచం కూడా ఉంటుంది. నువ్వు నమ్మినంత వరకు అందరూ నటిస్తూనే ఉంటారు. ఒకసారి ఎదురు తిరిగి నిజాలు మాట్లాడి చూడు, అసలు రంగు బయట పెడతారు. నీతో అవసరం ఉన్నంత వరకు నీకు అనుకూలంగా మాట్లాడతారు. అవసరం అయిపోయాక చులకనగా చూస్తారు. పాముకు కూరల్లో విషముంటే కొందరు మనుషులకు మాత్రం ఒళ్ళంతా విషమే. జాగ్రత్త. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మంగళవారం రోజు ఈవినింగ్ vlog అండి. ఇంక ఈరోజు అయితే ఇక్కడ నేను దోసపిండి అయితే రుబ్బుతున్నానండి గ్రైండర్లో వేసి. అలాగే ఇంకా ఇక్కడ మాకు వచ్చేసి మంగళవారం రోజు మార్కెట్ ఉంటుందండి, సంత పెడతారు. ఇంకా అక్కడికి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొని రావాలి. నేను ఇంక ఈ పిండి అయిపోయిన దాకా ఉండేసి వెళ్దాం అనుకున్నాను, కాకపోతే కరెంటు పోయిందండి. ఇంక ఇంట్లో ఛార్జింగ్ లైట్ ఉంది కదా, వెలుగుతుంది. కరెంటు పోయినప్పుడు నేను ఈ పిండి ఉందన్న విషయం మర్చిపోయి ఇక మా ఫ్రెండ్ ఫోన్ చేయగానే నేనైతే మార్కెట్కి వెళ్ళిపోయాను అనమాట. కరెంటు పోయింది, అందులోనూ ఇంకా ఈ పిండి విషయం అయితే అసలు గుర్తే లేదు. ఫోన్ చేసింది, ఇంకా పిల్లల్ని తీసుకొని మార్కెట్కి అయితే వచ్చేసాను. ఇదిగో ఇక్కడైతే చూస్తున్నామండి, కూరగాయలు అయితే తీసుకుందామని. సొరకాయ వచ్చేసి పది రూపాయలు అంటండి, బాగున్నాయి కదా అందుకని ఒకటైతే తీసుకున్నాను. అలాగే ఇంక ఇక్కడ క్యాలీఫ్లవరు, క్యాబేజీ అన్నీ ఉన్నాయండి. ఇక్కడ ఫ్రూట్స్ వచ్చేసి దానిమ్మకాయలు అయితే తీసుకున్నాను. ఇంక మామిడికాయలు తీసుకుందాం అనుకున్నాను కానీ కానీ అయిపోయినాయి అండి. ఇక లాస్ట్లో ఒక బుట్టకు ఉన్నాయి అనమాట, అవి హాఫ్ సగానికే ఉన్నాయి ఆ బుట్టకు కూడా. అవి కూడా అన్నీ మెత్తగా ఏరేసినవి అయితే ఉన్నాయి అనమాట. ఇంక నాకు ఎందుకో అవి నచ్చలేదు, అన్నీ మెత్తగా ఉన్నాయి. కట్ చేస్తే దాంట్లో ఏమన్నా పురుగులు పురుగులు ఉంటే ఏమన్నా భయం వేసింది అనమాట. కానీ తీసుకోవాలని అయితే చాలా అనిపించింది, బాగుంటే తీసుకుందాం అనుకున్నాను. ఈ బాగాలేవని తీసుకోలేదు. ఇంక ఇక్కడైతే నేరేడు పండ్లు అండి, ఇంకా అవైతే కుప్పలు పెట్టారు కదా, ఒక కుప్ప వచ్చేసి పది రూపాయలు అంట, చిన్న చిన్నవి. ఒకటైతే తీసుకున్నాను. ఇక్కడ ఈ దానిమ్మకాయలు వచ్చేసి కాయ అయితే పది రూపాయలు అంటండి, ఇరవైకి అయితే మూడు ఇస్తారంట. అందుకని ఇంకా ఒక ఇరవైకి అయితే తీసుకున్నాను. ఇంకా ఇక్కడ కాకరకాయలు, అలాగే ఇక్కడ ఫ్రూట్స్ అయితే అరటి పండ్లు అయితే అంత మంచిగా అనిపించలేదు నాకు, ఇంకా నేనైతే తీసుకోలేదు. ఈ వాటర్ మిలన్ తీసుకుందామన్నా కానీ ఇంక ఇక్కడ నుంచి మోసుకుంటా నేను వెళ్ళలేనని అయితే తీసుకోలేదు. ఇదిగో కూరగాయలు అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసానండి. కరెంట్ వచ్చింది, ఇంకా పిండి అయితే అవుతానే ఉంది. ఇక నేను ఫస్ట్ అయితే ఈ గ్రైండర్ అయితే ఆఫ్ చేసేసానండి. మా బుడ్డోడు నాకు చెప్పకుండా ఇందులో వాటర్ పోసాడండి ఒక గ్లాసు, అందువల్ల నీళ్ళు ఎక్కువైనట్టు అనిపించింది. ఇంకా మా పిల్లలు అయితే అక్కడ పునుగులు కావాలి మమ్మీ అని గోల గోల చేశారండి. ఇంకా పిల్లలు అడిగితే కొనివ్వకుండా ఉండలేం కదా, ఇక అందుకని నేను కూడా తీసుకున్నాను. బజ్జీ వచ్చేసి అక్కడ వేడి వేడిగా బజ్జీలు వేస్తున్నారండి, మనం ఫేవరెట్ కదా. చూసి ఇక నాకు కూడా తీసుకోవాలనిపించింది అనమాట. మనం ఎప్పుడైనా సరే దగ్గరికి వెళ్ళకుండా ఉండాలి, కానీ దగ్గరికి వెళ్ళామంటే తీసుకోకుండా ఉండలేము కదా. నాకు కూడా అలానే అనిపించింది. ఇంకా ఎటు వెళ్ళాము కదా బజ్జీ కూడా తీసుకుందాంలే అనిపించి ఇంకా బజ్జీ అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను మా పాప తింటున్నామండి. మా బుడ్డోడు చూడండి, వాడు నారింజ మిఠాయి ఉంటుంది కదండి, నిమ్మతలలు అంటాం కదా, అవి తీసుకున్నాను అనమాట. అవి తీసుకోమని గోలగోల చేశాడు. నావి అంటే నాకు కూడా ఇష్టమే, అందుకని తీసుకున్నాను. వాడు అడిగిన అడగకపోయినా తీసుకునేదాన్ని. కాకపోతే వాడికి ఆత్రం ఆగలేదనమాట. తీసుకో మమ్మీ తీసుకో మమ్మీ అని గోలగోల చేశాడు. నేను తీసుకుంటానో తీసుకో అని అవి ఎతుకుతూ ఉన్నాడండి. నేను మార్కెట్కి తీసుకెళ్ళిన సంచిలో ఉన్న కూరగాయలు నేను తీసుకున్నవన్నీ తీసి కిందైతే పెట్టేస్తున్నాడు. వాడికి అది మాత్రం దొరకలేదు. సరే నేను జ్యూస్ ఇస్తానులే అని నేను జ్యూస్ అయితే వాడికి ఇచ్చేసాను. ఫస్ట్ ఈ పునుగులు తిందురా అని పిలిచేసి ఇక నేనైతే వాడికి ఆ నారింజ మిఠాయిలు అయితే నిమ్మతలలు అవైతే ఇచ్చేసాను. ఇవిగో నేను తీసుకున్న కూరగాయలు అయితే ఇవ్వండి. ఇవిగో ఇవైతే అన్నీ ఇట్లా పెట్టేశాను. ఇంకా కూరగాయల కంటే తినే ఐటమ్సే ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది కదా. తీసుకున్నానండి నేను కూడా. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, స్నాక్స్కి తినడానికి ఉంటుంటే ఇలా తీసుకున్నాను. ఫస్ట్ అయితే అవన్నీ పక్కన పెట్టేసి ఇక్కడ పిండి అయితే తీద్దామని పిండి అయితే తీస్తున్నానండి. మార్కెట్కి పిల్లల్ని తీసుకొని వెళ్ళాలంటే చాలా కష్టం అండి. కనిపించిన ప్రతిదీ అడుగుతారు తీసుకోమని. వద్దంటే చాలండి పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉన్నాడు అనమాట. అసలు భయమే ఉండట్లేదు పిల్లలకి, ఎందుకో ఏమో ఈ మధ్య. ఏం చేస్తాం ఇంక ఈ పిల్లల్ని పట్టుకొని మళ్ళీ కూరగాయలు ఏరటము, వెహికల్స్ వస్తూ ఉంటాయండి, జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. అబ్బా మామూలుగా ఉండదన్నమాట వీళ్ళతో ఇబ్బంది. ఇంటి దగ్గర ఉంచేసి వెళ్దామంటేనేమో ఉండరండి పిల్లలు. మొన్న లాస్ట్ వారం మా పాప నుంచి వెళ్తేనే ఏడ్చేసింది వచ్చేసరికి భయమేసి. ఇక అందుకని ఇద్దరిని తీసుకొని వచ్చేసాను. ఇంక ఈ వారం అయితే వీళ్ళు రోడ్ల మీద కూడా కొట్టుకుంటూ ఉన్నారండి, ఏందో ఇంట్లో కొట్టుకుంటున్నట్టు. పిల్లలైతే మాత్రం కుదురుగా ఉండనే ఉండరు కదా. ఇదిగో ఇంకా నేను ఇక్కడ పిండి అయితే తీసేసానండి. పిండి తీసి ఇంకా పక్కనైతే మూత పెట్టేసి ఉంచాను. ఇంక ఇంకా ఈరోజు చిప్స్ ప్యాకెట్స్ కూడా తీసుకున్నానండి. మా పిల్లలు అయితే చిప్స్ కావాలని గోల గోల చేశారనమాట. సర్లే అని తీసుకున్నాను. అక్కడ మొత్తం ఒక యాభై రూపాయలు అయితే అయిపోయినాయండి చిప్స్ ప్యాకెట్ల దగ్గర. ఒక్కొక్క ప్యాకెట్ పది రూపాయలు అంటండి. ఇంకా ఈ ఉల్లిగడ్డలు అయితే ఇలా అయితే వేస్తున్నానండి. ఇవి వచ్చేసి యాభైకి మూడు కిలోలు అంటండి. కొంచెం పెద్ద సైజు ఉంటేనేమో కిలోన్నర అంటండి. ఇంకా పెద్ద సైజు ఎందుకులే అని ఇంక ఇవి యాభైకి మూడు కిలోలు వస్తున్నాయి కదా అని ఇవే తీసుకున్నాను. ఇవి మొత్తం ఆ బుట్టలో అయితే వేసేసానండి. ఇంకా బుట్టలో వేసి కూరగాయలన్నీ కూడా కడిగేసి అన్నీ ఒకటేసారి కడిగినవన్నీ ఫ్రిడ్జ్లో అలా పోయానండి. ఇంకా వేటికవే విడివిడిగా కవర్లో అయితే పెట్టుకుంటుంటాను. కవర్లో కాకుండా మనకి బాక్సులు ఉన్నా కానీ బాక్సుల్లో పెట్టుకొని అలా పెట్టేయచ్చు. ఇప్పుడు మనకి చాలానే దొరుకుతున్నాయి కదా ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకునేవి. నా దగ్గర అయితే అవి లేవన్నమాట. ఇక అందుకని నేను అన్నిటినీ ఇలా కవర్లో పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తుంటాను. మనకి తీసుకోవాలనుకున్నప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుంది కదా అలా పెట్టుకోవటం వల్ల, అవసరమైన త్వరగా తీసుకోవచ్చు. అన్నీ ఒకటేసారి పెట్టిన అందులో పోసేసామంటే ఏరుకోవాల్సి వస్తుందండి ప్రతిరోజు. మనం అన్ని కూరగాయలలో కలిసిపోతే వేరుకోవటం కష్టంగా అనిపిస్తుంది కదా, అందుకని నేనైతే ఇలా చేస్తూ ఉంటాను.
ఈరోజైతే నా గొంతంతా అసలు ఏదోలా ఉందండి, అంత డల్గా వస్తుంది కదా వాయిస్ అయితే, మంచిగా అనిపించట్లేదు అనమాట. నాకే ఒకసారి ఎలా వచ్చింది ఏంటి అనేది అని చెక్ చేసినప్పుడు గొంతంతా ఏంటో డల్గా నీరసంగా ఉన్నట్టు వస్తూ ఉంటుంది. ఇక కొంచెం బాగా గొంతు పట్టేసింది అనమాట, అందువల్ల ఇలా వస్తున్నట్టుంది. తప్పదు, అప్పుడప్పుడు మనకి ఇలా <laughs> జరుగుతూనే ఉంటుంటాయి కదా, ఎప్పుడు ఆరోగ్యంగా ఉండలేము కదా, అప్పుడప్పుడు ఇలాంటివి వస్తూనే ఉంటాయండి. ఓకే, నేనైతే ఇంక ఇక్కడ ఆకుకూరలన్నీ ఇవి కూడా కడిగేస్తున్నానండి. వారంలో నేను ఆకుకూరలు అయితే ఖచ్చితంగా తీసుకుంటానండి. మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా ఆకుకూరలు అయితే ఏవో ఒకటి, ఒక వారం గోంగూర, తోటకూర, పాలకూర అన్నీ ఒకటేసారి తీసుకోను, కానీ వారానికి ఒకటి రెండు అయితే తీసుకుంటూ ఉంటాను. అలాగే ఇంక ఈసారి అయితే పచ్చిమిరపకాయలు అయితే హాఫ్ కిలో తీసుకున్నానండి. హాఫ్ కిలో వచ్చి యాభై రూపాయలంట, పా పావు కిలో అయితే ముప్పై రూపాయలంట. ఇక ముప్పై రూపాయలు పెట్టి పావు కిలో తీసుకోవటం కంటే యాభై రూపాయలు పెట్టి హాఫ్ కిలో తీసుకుంటే రెండు మూడు వారాలు ఉంటాయి ఇలా అయితే అనుకున్నాను. అంటే బాగానే ఉన్నాయండి, కుళ్ళిపోయినట్టయితే లేవన్నమాట. ఒక వారం ఇంకొక వారం కూడా ఎక్స్ట్రా వస్తే ఇలా అనిపించింది, అందుకే తీసుకున్నాను, బాగానే ఉన్నాయి కదా అని. ఇంకా ఇవన్నీ అయితే కడిగేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసానండి. ఇంక ఇక్కడైతే నేను ప్రశాంతంగా అయితే కూర్చున్నాను అనమాట. నిజానికి ఈ వీడియో షూట్ చేసేటప్పుడు నాకు పెద్దగా హెల్త్ ప్రాబ్లం అయితే లేదండి, అంతా బాగానే ఉంది, బాగానే ఉన్నాను. అలానే ఇంక ఇప్పుడేదో హెల్త్ ప్రాబ్లం ఉందనేది చెప్పట్లేదు. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నాకు ఈరోజు కొంచెం వాయిస్ అయితే బాగా రావట్లేదు అనమాట, కొంచెం గొంతంతా ఏదోలా అనిపిస్తూ ఉంది, అందువల్ల అయితే మీకు వాయిస్ ఇలా వస్తుంది. ఇంక ఇక్కడైతే అన్నీ కడిగేసానండి. పిల్లలైతే కూర్చొని టీవీ చూస్తూ ఉన్నారనమాట. మా బుడ్డోడైతే ఆరెంజ్ తీసుకున్నాను కదా, ఇంకా అవైతే ఒలుచుకొని తింటున్నాడు. వాడికి ఆరెంజ్ అంటే చాలా ఇష్టము. ఎప్పుడు ఒలుచుకొని తిన్నా కానీ నాకు కూడా ఇస్తాడనమాట. నువ్వు తిని మమ్మీ ఎలా ఉందో చూడని అయితే అంటూ ఉంటాడు. ఓకే అండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Bye bye.